ఫ్రెండ్స్, ఈరోజు evurionlinejobs.com సైట్లో ఎవరైతే work from home job చేస్తున్నారో వాళ్ళకి ఒక లేటెస్ట్ న్యూస్ అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, నోటీస్ అని చెప్పి మనకి normal payouts for those under 2000 rupees will be starting soon అని పెట్టారు. అండ్ సెకండ్ వచ్చి మనకి నోటీస్ వచ్చి emergency payouts started on 3rd to 6th July, generate wallet password purpose contact our account section Sriram అని పెట్టి మెన్షన్ చేయడం జరిగింది. సో మనకి టుడే చూసుకుంటే కనుక ఈరోజు ఒక 2 లేటెస్ట్ సబ్జెక్ట్స్ అయితే వచ్చాయి. నేను వీటి కోసం మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. దానికన్నా ముందు ఎవరైనా సరే మన evurionlinejobs.com సైట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేస్తున్నారు, ఎవరైతే present work from home job చేస్తున్నారో వాళ్ళకి పేమెంట్స్ ఇస్తున్నారు అన్నమాట. సో శాలరీస్ ప్రొవైడ్ చేస్తున్నారు ఈరోజు. సో ఈరోజు థర్డ్ కాబట్టి ఈరోజు శాలరీస్ ప్రొవైడ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. దానికి సంబంధించి న్యూస్ అయితే అనౌన్స్మెంట్ ఇస్తున్నారు. ఎవరైతే మీ వ్యాలెట్లో బ్యాలెన్స్ ఎక్కువ అయితే ఉందో, అంటే 2000 బిలో ఉన్న వాళ్ళకందరికీ, అంటే బిలో ఉన్న వాళ్ళందరూ జనరల్ పేమెంట్స్ కింద, 2000 అబవ్ ఉన్న వాళ్ళందరూ ఎమర్జెన్సీ పేమెంట్ కింద పెట్టుకోవచ్చు. సో నాకు మనీ నీడ్ ఉందంటే కనుక విత్ ఇన్ షార్ట్ టైంలో మీకు ఎమర్జెన్సీ పేమెంట్స్ పెట్టుకోవాలి. అది ఎలా పెట్టుకోవాలన్నది ఈ వీడియో అయితే డెఫినెట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఎవరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక జెన్యూన్ ప్లాట్ఫామ్ evurionlinejobs.com అయితే రన్ అవుతుంది. సో మీకేంటంటే చాలామంది ఆన్లైన్లో చాలా జాబ్ చేసి ఉండొచ్చు, మనీ లాస్ అయి ఉండొచ్చు, లేదంటే మోసపోవచ్చు. సో ఇలా నెంబర్ ఆఫ్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. బట్ evurionlinejobs.com సైట్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. ఈ యాక్చువల్గా ఈ కంపెనీ వచ్చి మనకి 2016 నుంచి రన్ చేస్తున్నారు. దీనికి సంబంధించి కాంటాక్ట్ క్లిక్ చేస్తే కనుక ఇక్కడ కస్టమర్ కేర్ నెంబర్స్ కూడా మనకి ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్ అయితే ఉంది. అలాగే వాళ్ళ కస్టమర్ కేర్ నెంబర్స్ కూడా మనకి ఇక్కడ ఇన్పుట్ చేయడం జరిగింది. వీళ్ళ టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 5:30 వరకు అవైలబుల్ ఉంటుంది. సో ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేస్తున్నారో ఒకసారి evurionlinejobs.com గూగుల్లో సెర్చ్ చేయండి. నేను చెప్పే టాపిక్ వచ్చి ఈరోజు పే అవుట్స్ ఇస్తున్నారు. ఇక్కడ చూడండి, మనకు హోమ్ క్లిక్ చేస్తే కనుక ఇక్కడ లేటెస్ట్ న్యూస్ అనౌన్స్మెంట్ ఇస్తున్నారు. Emergency payments, general payments, 2 payments అయితే ఇస్తున్నారు. ఆ పేమెంట్స్ ఎలా ఇన్పుట్ చేసుకోవాలని నేనైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఎమర్జెన్సీ పేమెంట్స్ తీసుకుంటే కనుక మనకి ఇక్కడ బ్యాంక్ ట్రాన్స్ఫర్ ఫండ్స్ క్లిక్ చేస్తే ట్రాన్స్ఫర్ ఫండ్స్ రిపోర్ట్ అని వస్తుంది. సో ట్రాన్స్ఫర్ ఫండ్స్ క్లిక్ చేసుకుంటే కనుక మనకి ఇక్కడ పే నేమ్ వస్తుంది, అలాగే అకౌంట్ నేమ్ అడుగుతుంది, అమౌంట్, బ్యాంక్ నేము, అలాగే branch, IFSC code, PAN code, transaction ID number అడుగుతుంది. సో ఇవేంటంటే పే నేమ్స్ అంటే ఏం పెట్టాలి, అకౌంట్ నేమ్ అంటే ఏం పెట్టాలి అన్నది మీకు చాలామంది డౌట్స్ అయితే ఉంటాయి. సో మన రిజిస్టర్ ఫామ్, మనం ఏదైతే evurionlinejobs.com సైట్లో అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసినప్పుడు ఏదైతే మన అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసామో అందులో మనం బ్యాంక్ డీటెయిల్స్ పెడతామన్నమాట. ఆ బ్యాంక్ డీటెయిల్స్ కావాలంటే కనుక ఇక్కడ ప్రొఫైల్ క్లిక్ చేసుకుని ఇక్కడ చూడండి ఎడిట్ డీటెయిల్స్ క్లిక్ చేసుకుని ఎడిట్ బ్యాంక్ డీటెయిల్స్ క్లిక్ చేసుకుంటే కనుక మన ప్రొఫైల్ ఏదైతే బ్యాంక్ డీటెయిల్స్ పెట్టామో ఆ బ్యాంక్ డీటెయిల్స్ ఇక్కడ ఇన్పుట్ వస్తాయి. ఇవి చూసి పెట్టినా సరిపోతుంది. సో ఇక్కడ మనకి జనరేట్ వ్యాలెట్ పాస్వర్డ్ కావాలంటే కనుక ఇక్కడ చూడండి జనరేట్ వ్యాలెట్ పాస్వర్డ్ అని కనిపిస్తుంది కదా, ఈ జనరేట్ వ్యాలెట్ పాస్వర్డ్ క్లిక్ చేసుకుని రీజనరేట్ ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ క్లిక్ చేసుకుంటే కనుక మన మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది ఫ్రెండ్స్. ఒకవేళ మీ మొబైల్కి ఒక ఓటీపీ రాకపోతే కనుక జస్ట్ మీ పేరు, మీ రిజిస్టర్ మొబైల్ నెంబరు, మీరు తీసుకున్న ప్లాను, మీరు తీసుకున్న ప్యాకేజు, అలాగే మీ nominee name, date of birth mention చేసి మన ఈ ఊరి ఆన్లైన్ జాబ్ సంబంధించి ఇక్కడ చూడండి, మనకి లేక కాంటాక్ట్ క్లిక్ చేస్తే కనుక ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఉంది కదా, 7569385888, ఈ నెంబర్కి, అంటే 888 అనేది కంపెనీ వాట్సాప్ నెంబర్ అన్నమాట. ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే కనుక వాళ్ళు విత్ ఇన్ 2 అవర్స్ మనకి ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ అయితే కనుక మనకి ఇన్పుట్ ఇచ్చేస్తాం చెప్తున్నారు అన్నమాట. సో ఒకసారి గమనించండి, మీరు ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ ఎవరికైనా కావాలంటే కనుక కంపెనీకి సంబంధించి వాట్సాప్ చేస్తే కనుక 7569385888 ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీ పేరు, మీ రిజిస్టర్ మొబైల్ నెంబరు, మీరు తీసుకున్న ప్లాను, మీరు తీసుకున్న ప్యాకేజు, మీ వ్యాలెట్లో ఉన్న amount, nominee name, date of birth mention చేసి సబ్జెక్ట్ అని రాసి please tell me transaction password అని మెన్షన్ అడిగితే కనుక వాళ్ళు 2 అవర్స్లో మనకి ట్రాన్సాక్షన్ పాస్వర్డ్ అయితే చెప్తారు. ఒకవేళ మీకు మొబైల్కి ఓటీపీ రాకపోతే కనుక సో ఆ పాస్వర్డ్ యూజ్ చేసుకుని ఇక్కడ బ్యాంక్ ట్రాన్స్ఫర్ ఫండ్స్లో వెళ్ళి మొత్తం పే నేము, అకౌంట్ నేమ్ ఇవన్నీ ఇక్కడ ఇన్పుట్ చేసి పాస్వర్డ్ రిక్వెస్ట్ పెట్టుకోవాలన్నమాట. సో అలా రిక్వెస్ట్ పెట్టుకుంటే కనుక ఇక్కడ చూడండి మనకి బ్యాంక్ ట్రాన్స్ఫర్ ఫండ్స్లోకి వచ్చేస్తుంది. సో చూడండి ఆల్రెడీ ఇక్కడ ఒక పర్సన్ చూడండి 3 జూన్లో పేమెంట్ రిక్వెస్ట్ పెట్టాడు, అంటే 2000 రూపీస్ పేమెంట్ రిక్వెస్ట్ పెట్టాడు సేమ్ డేట్లో. అంటే ఈరోజు ఒక వీడియో చేస్తున్నాను, ఈ వీడియో చేస్తుండగానే ఆల్రెడీ ఇతను పేమెంట్ రిక్వెస్ట్ అయితే పెట్టడం జరిగింది 2000 రూపీస్. అది కూడా మనకి జూలై అంటే సేమ్ అంటే ఏ రోజైతే మనకి స్టేటస్ పెట్టాడో అంటే 3 జూలై నెలలో పేమెంట్ రిక్వెస్ట్ పెట్టాడో సేమ్ డేట్లో కూడా అప్రూవల్ కూడా అయిపోయింది. ఇక్కడ చూడండి అప్రూవ్డ్ అని వచ్చింది. అలాగే దీనికి సంబంధించి ఒక ట్రాన్సాక్షన్ ఐడి కూడా వచ్చేసింది. నేను ఇక్కడ వ్యాలెట్ అయితే క్లిక్ చేసుకున్నాను. వ్యాలెట్ క్లిక్ చేసుకుంటే కనుక తన వ్యాలెట్లో టోటల్గా తీసుకున్నదంతా ఇంకా 3912 రూపీస్ అయితే తన వ్యాలెట్లో బ్యాలెన్స్ ఉంది. ఇప్పుడు పెండింగ్ వచ్చి 394 రూపీస్ ఉంది. చూడండి ఈ రోజు చూసుకుంటే కనుక 3 జూలై తీసుకుంటే కనుక 1800 ప్లస్ 200 అంటే ఎమర్జెన్సీ పెట్టుకున్నారు కాబట్టి 2000 రూపీస్. ఇక్కడ 200 రూపీస్ ఏంటంటే మనకి అడ్మినిస్ట్రేషన్ ఎక్స్పెండిచర్స్ చొప్పున లేదంటే మొత్తం ఎక్స్పెండిచర్స్లో 10%, అదే మన పేమెంట్ రిక్వెస్ట్ ఏదైతే పెట్టుకుంటున్నామో దాంట్లో 10% మార్జిన్ అయితే డిడక్ట్ చేసుకుని with in shortly payment request పెట్టుకున్న 30 మినిట్స్ నుంచి 2 డేస్ మధ్యలో మనకి పేమెంట్స్ అయితే జనరేట్ చేసి పంపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ రకంగా మనకి payment request, emergency payment request పెట్టుకోవచ్చు. అదే మనకి జనరల్ పేమెంట్స్ రిక్వెస్ట్ పెట్టుకుంటే కనుక 2000 కన్నా బిలో ఉంటే కనుక వాళ్ళకైతే నెఫ్ట్ ఛార్జెస్ కానీ ఏమి ఛార్జెస్ ఏం కట్ అవ్వవు. డైరెక్ట్ మన వ్యాలెట్లో ఎంతైతే అమౌంట్ ఉందో అంత పెట్టుకోవచ్చు. బట్ ఈ తిన్న దాంట్లో 3900 రూపీస్ ఉంది కాబట్టి 2000 రిక్వెస్ట్ పెట్టారు కాబట్టి ఇప్పుడు ఇన్ కేసు ఇతను 895 రూపీస్ ఉంది కదా, 895 రూపీస్ జనరల్లో పెట్టుకోవచ్చు. సో జనరల్ పేమెంట్స్ ఇక్కడ చూడండి, ఇక్కడ లేటెస్ట్ న్యూస్లో అనౌన్స్ చేసింది ఏంటి, నార్మల్ పేఅవుట్స్ అంటే జనరల్ పేమెంట్స్ వచ్చి మనకి ఇంకా స్టార్ట్ చేయలేదంట. సో తను ఎమర్జెన్సీ పేమెంట్స్లో అయితే ఈ రిక్వెస్ట్ అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా. సో దీంట్లో ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు ఒకసారి కింద కామెంట్స్ అయితే చేయండి. నేను ఇంకొక ఐడి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. సో ఇది ఒకసారి లాగౌట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. లాగౌట్ చేసిన తర్వాత లాగౌట్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ మనకి ఎవరైతే ఈ ఊరి onlinejob.com సైట్లో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేస్తున్నారో సో వాళ్ళకి అవైలబుల్ ప్రాజెక్ట్ క్లిక్ చేసుకుంటే కనుక ఇక్కడ నెంబర్ ఆఫ్ ప్రాజెక్ట్స్ అయితే ఉంటాయి. ఆ ప్రాజెక్ట్ చూసుకుని ఫామ్ సబ్మిట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? సో నేను వేరే ఐడి కూడా మీకు ఒకసారి ఇన్పుట్ చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. సో వేరే ఐడి నేను ఇన్పుట్ చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకుంటే కనుక దీనికి కూడా లేటెస్ట్ న్యూస్లో అనౌన్స్మెంట్ నార్మల్గా అందరికీ రన్ అవుతున్నట్టు దీనికి కూడా రన్ అవుతుంది. దీని వ్యాలిడ్ బ్యాలెన్స్ చూసుకుంటే కనుక ఎగ్జాక్ట్గా దీని వ్యాలిడ్ బ్యాలెన్స్ చూసుకుంటే కనుక ఇంకా 3000 రూపీస్ అయితే ఎర్న్ చేసుకున్నారు. సో ప్రజెంట్ వచ్చి దీని వ్యాలెట్లో 488 రూపీస్ అయితే ఉంది. బట్ ఇక్కడ థర్డ్ ఈరోజు కూడా తను ఒక 1700 ప్లస్ 190 అంటే ఒక 1900 రూపీస్ పేమెంట్ రిక్వెస్ట్ అయితే పెట్టుకున్నారు. అది అక్కడ చూద్దాం. ఇక్కడ చూడండి, బ్యాంక్ ట్రాన్స్ఫర్ ఫండ్స్ క్లిక్ చేసుకోకుండా ట్రాన్స్ఫర్ ఫండ్స్ రిపోర్ట్ క్లిక్ చేస్తున్నాను. రిపోర్ట్ క్లిక్ చేస్తే చూడండి, ఇక్కడ జూలై 3 అయితే వెళ్ళింది. ఇక్కడ చూడండి, ఇక్కడ రిమార్క్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ ట్రాన్సాక్షన్ అనేది ఇవ్వలేదు వీళ్ళు. IFSC code miss match. So తన ప్రొఫైల్లో ఏదైతే IFSC code ఇచ్చారో IFSC code ఇక్కడ వీళ్ళు ఇచ్చిన IFSC code miss match అవుతుందంట. ఇదేదో క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ చూడండి, యాక్చువల్గా వీళ్ళు ఇచ్చిన IFSC code వచ్చి అప్లికేషన్ ఇచ్చిన IFSC code వచ్చి మనకి వేరేది ఇచ్చారంట. ఇప్పుడు పేమెంట్ రిక్వెస్ట్ వేరేది ఇచ్చారు. ఇక్కడ చూడండి, APGGV0002268 అంటే యాక్చువల్గా తను ఇచ్చింది APGV0002268 ఇచ్చారు. కానీ ఇతను ప్రొఫైల్లో చూసుకుంటే కనుక profile edit bank details click చేసుకుంటే కొంచెం చూడండి, APGV 00002268 అంటే ఒక జీరో ఎక్స్ట్రా పే చేశాడు. సో ఒక జీరో ఎక్స్ట్రా పెట్టడం వల్ల ఏంటంటే తనకి బ్యాంక్ ట్రాన్స్ఫర్ ఫండ్స్లోకి వెళ్తే కనుక రిపోర్ట్ చూస్తే కనుక IFSC code wrong అవడం వల్ల ఏంటంటే తిని అమౌంట్ హోల్డ్ చేసి పక్కన పెట్టారు. తిని అమౌంట్ అయితే అప్రూవల్ చేశారు తప్ప బ్యాంక్కి పంపించలేదు, అంటే ట్రాన్సాక్షన్ అనేది రాలేదు. సో ఈ ట్రాన్సాక్షన్ అనేది మళ్ళీ తను చేసుకోవాలంటే కనుక డెఫినెట్గా తను IFSC code అనేది అప్డేట్ చేయించుకోవాలి. అప్డేట్ చేయించుకోవాలంటే మళ్ళీ డెఫినెట్గా కస్టమర్ కేర్తో మాట్లాడి చేయించుకోవాలి. అందువల్ల నేను మరొకసారి చెప్తున్నాను, ఎవరైనా సరే పేమెంట్ రిక్వెస్ట్ పెట్టుకున్నప్పుడు మీ బ్యాంక్ డీటెయిల్స్ చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా పెట్టుకోండి. ఎందుకంటే దీనికి KYC purpose మీద ఏంటంటే ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ కూడా చెక్ చేస్తారన్నమాట. సో అలా చెక్ చేయడం వల్ల ఏంటంటే ప్రతి పాయింట్ చెక్ చేయడం వల్ల ఏంటంటే మనం ఏదైనా మిస్టేక్ చేస్తే కనుక అమౌంట్ హోల్డ్ చేసి పక్కన ఉండిపోతుంది. మళ్ళీ అది రీజనరేట్ చేయాలంటే కనుక టైం పడుతుంది. ఎందుకంటే టోటల్గా కంపెనీలో చూసుకుంటే కనుక ఒక 17,000 18,000 మెంబర్స్ అయితే వర్క్ చేస్తున్నారు work from home job employees entire India level, not only Andhra Telangana, entire India లెవెల్లో చేస్తున్నారు. సో అలాంటప్పుడు ఏంటంటే మనం పెట్టే ప్రతిది కూడా మనం వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాం, ఏదో చేసేస్తున్నాం, ఏదో అలా కాకుండా ఒక ఎంప్లాయ్కి ఏదైతే రైట్స్ ఉంటాయో, ఎంప్లాయ్కి ఏదైతే కొంచెం జాబ్ ఎథిక్స్ ఉంటాయో దాన్ని ఫాలో చేస్తూ మనం పేమెంట్ రిక్వెస్ట్ తీసుకోవాలి. చూడండి, తను ఒక జీరో మిస్ మ్యాచ్ వల్ల తన అమౌంట్ 1900 రూపీస్ అయితే వెళ్ళలేదు. మళ్ళీ 1900 రూపీస్ వెళ్ళాలంటే చాలా కష్టపడాలి. అలాగే కంపెనీ వాళ్ళకి కూడా చాలా బ్యాకప్ సపోర్ట్ చేసుకోవాలి, అదంతా పెద్ద ప్రాసెస్లోకి వెళ్ళిపోతుంది. పెట్టుకున్నప్పుడు చాలా కేర్ఫుల్గా పెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. నేను మరొక ఐడి కూడా మీకు ఓపెన్ చేసి చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే కనుక మీరు పేమెంట్స్ పెట్టుకుంటారని. చాలామంది ఏంటంటే పేమెంట్ ఇచ్చే టైంలో కాకుండా రిమైనింగ్ టైంలో పేమెంట్స్ అడుగుతుంటే వాళ్ళు ఎవరు. సో ప్రతి నెల 1 నుంచి 15కి ఒకసారి, 16 నుంచి 30కి ఒకసారి ఇస్తారు కాబట్టి ఈ నెల మనకి 30 తారీఖు పేమెంట్స్ అయితే ప్రజెంట్ రన్ చేస్తున్నారు కాబట్టి మీరు ఎవరైనా సరే పేమెంట్స్ పెట్టుకుంటారని చెప్పి నేను 1కి 2 సార్లు మీకు వీడియోస్ చేసి పంపిస్తున్నాను. ఎందుకంటే మీకు పేమెంట్స్ వస్తే మీరు హ్యాపీగా ఫీల్ అవుతే 10 మందికి ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఈ కంపెనీ బాగుంది, నాకు పేమెంట్స్ వస్తున్నాయి, ఈ కంపెనీలో వర్క్ చేయొచ్చు. సో అది మౌత్ పబ్లిసిటీ మా కంపెనీకి కావాలి. ఈ ఊరి అన్నది యాక్చువల్గా మనకి 2016 నుంచి ఏదో స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి మీరు 10 మందికి చెప్పండి, మన వెబ్సైట్ కోసం ఎక్స్ప్లెయిన్ చేయండి, జెన్యూన్ పేమెంట్స్ వస్తున్నాయని మీరు చూడండి, వర్క్ బాగుందని చెప్పి మీ అంతటి మీరు పబ్లిసిటీ చేసి కామెంట్స్ చేయండి, రివ్యూస్ ఇవ్వండి. సో అవే మాకు బూస్టప్ ఇస్తాయి. సో ఇదే మేము పబ్లిసిటీ చేసుకోవాలంటే కనుక ఏదైనా ఒక ఫిల్మ్ స్టార్ని హీరో అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటే కనుక వాళ్ళకి అనవసరంగా మీకు రాదు అమౌంట్, కంపెనీకి రాదు, మధ్యలో వాళ్ళు ఎవరికో అడ్వర్టైజ్మెంట్కి ఇవ్వాల్సి వస్తుంది. సో ఆ అడ్వర్టైజ్మెంట్ వాళ్ళకి ఇచ్చే బదులు ఆ డబ్బులు అయ్యి మీకు వస్తున్నాయి కదా, ఇన్సెంటివ్స్ రూపంలో వస్తున్నాయి కాబట్టి మీరు 10 మందికి ఎక్స్ప్లెయిన్ చేయండి. కంపెనీలో వర్క్ చేసే ప్రతి ఒక్కరికి మీరు ఒకసారి చెప్తున్నాను, మీకు ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే కంపెనీతో మాట్లాడి సాల్వ్ చేసుకోండి. మీకు ఏమైనా పేమెంట్ ఇష్యూస్ ఉంటే కనుక కంపెనీతో మాట్లాడి సాల్వ్ చేసుకోండి. యాజ్ ఏ ఎంప్లాయ్కి అయితే ఉండాలో ఆ ఎంప్లాయ్ చేయవలసిన జాబ్ ఎథిక్స్ మీరు ఫాలోఅప్ చేసుకుని, యాజ్ ఏ మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తున్నారంటే డైరెక్ట్గా మీరు ఇండైరెక్ట్గా ఒక కంపెనీ జాబ్ చేస్తున్నట్టే. అదొకసారి మీరు గుర్తించి జాగ్రత్తగా వర్క్ చేసుకోండి. పేమెంట్స్ అనౌన్స్మెంట్ చేస్తున్నారు కాబట్టి మీకు ఇన్ టైంలో పేమెంట్స్ వస్తున్నారు. ఇక్కడ చూడండి, వ్యాలిడ్ రిపోర్ట్ క్లిక్ చేస్తే కనుక తిని ఎర్న్ చేసుకునే అమౌంట్ చూసుకుంటే కనుక టోటల్గా 2500 రూపీస్, 2576 రూపీస్ అయితే ఎర్న్ చేసుకున్నాడు. స్టిల్ ఇంకా తన వ్యాలెట్లో 477 రూపీస్ ఉంది. ఎమర్జెన్సీ పేమెంట్స్ పెట్టుకున్నాడు అనమాట. చూడండి ఇక్కడ 3 జూలై చూడండి, ప్రతిరోజు వర్క్ చేస్తున్నాడు. 122, 122, 208, 208, 160, 160, 176, 160. సో అలాగే అమౌంట్ అయితే ఎక్కువ ఎర్న్ చేసుకుంటున్నాడు. సో తిను ఎప్పుడు పెట్టుకున్న రిక్వెస్ట్ చూడండి, ఇక్కడ బ్యాంక్ ట్రాన్స్ఫర్ ఫండ్స్ క్లిక్ చేసుకుంటే కనుక టుడే అంటే 3 జూలై పేమెంట్ రిక్వెస్ట్ పెట్టుకున్నాడు. అది వెంటనే 3 జూలై అప్రూవల్ అయ్యింది. చూడండి ఇక్కడ రిమార్క్స్ కూడా యూటీఆర్ నెంబర్ అంటే ఒక ట్రాన్సాక్షన్ ఐడి కూడా ఇచ్చేసారు. టోటల్గా తను 1300 రూపాయలు పెట్టుకున్నాడు ఫ్రెండ్స్. సో నేను మరొకసారి చెప్తున్నాను, మీకు జెన్యూన్ పేమెంట్స్ కావాలా? ఈ కాపీరైట్స్ కంపెనీ 2016 నుంచి అయితే రన్ చేస్తున్నారు. ఇది ఆ కంపెనీ ఈ కంపెనీ లాంటిది కాదు, ఇది 100% జెన్యూన్ కంపెనీ ఫ్రెండ్స్. పెట్టుకున్న రోజే కూడా పేమెంట్స్ అయితే ఇచ్చేస్తున్నారు. సో పేమెంట్ ఆనెస్ట్గా ఇస్తున్నారంటే కనుక కంపెనీ ఏ రకంగా జెన్యూన్ ప్లాట్ఫామ్ మీద రన్ చేస్తున్నారో అది ఒకసారి మీరు ఆలోచించండి. మరొకసారి చెప్తున్నాను, ఈ ఊరి onlinejob.com సైట్లో ఎవరైనా సరే work from home part time కానీ ఫుల్ టైం కానీ జాబ్ చేస్తుంటే కనుక మనకి లేటెస్ట్ న్యూస్ అనౌన్స్మెంట్ చేస్తున్నారు. ఎమర్జెన్సీ పేమెంట్స్ అయితే ఇస్తున్నారు. ఈ రోజు నుంచి 3, 6వ తారీఖు వరకు ఇస్తారంట. తర్వాత మనకి ఇన్ టైంలో కూడా మనకి జనరల్ పేమెంట్స్ కూడా రన్ చేయడం జరుగుతుంది. అదొకసారి చూడండి. ఎవరికైనా పేమెంట్స్ కావాలంటే కనుక డెఫినెట్గా రిక్వెస్ట్ పెట్టుకోండి. మళ్ళీ ఆఫ్టర్ డేట్ తర్వాత మీరు పేమెంట్ రిక్వెస్ట్ పెట్టుకున్నా సరే వాళ్ళు పెట్టలేరు. మళ్ళీ మీరు ఇంకో 15 డేస్ వెయిట్ చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. అదొకసారి గుర్తు చేసుకుని అలాగే ఈ వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఎవరైనా సరే పేమెంట్ ఉండి పెట్టుకోవాలని చాలామంది ఉంటారు, వాళ్ళకి రీచ్ అవుతుంది, మీ ఫ్రెండ్స్కి రీచ్ అవ్వచ్చు.
మీ కొలీగ్స్కి ఎవరికైనా సరే రీచ్ అవ్వచ్చు. అలాగే మీ రిలేటివ్స్లో ఎవరైనా సరే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ కోసం చూస్తున్నారంటే కనుక ఒకసారి evuri onlinejobs.com site కోసం మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎందుకంటే ఈ కంపెనీ లీగల్గా చాలా పర్ఫెక్ట్గా ఉంది ఫ్రెండ్స్. 2016 నుంచి రన్ చేస్తున్నారంటే ఇది లీగల్గా చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఒకసారి మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఒకసారి డెమో వర్క్ ఇవ్వండి. ఆ వర్క్ నచ్చితే కనుక వర్క్ స్టార్ట్ చేయమని చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా? అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ thank you. జై హింద్.